అనేది ఇప్పుడు అందరికీ ముఖ్యమైపోయింది.
లేడా, ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉందిలే. రెడీ, 1 2 3.
ఆటో సభ్యులకు నమస్కారం బా. ముందు రాపిడొ మదనపల్లి బాగా ఫేమస్ అయిపోయింది. 1 ఇయర్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా సెప్టెంబర్ 30కి 1 ఇయర్ అయింది. ఒక 2.3 కిలోమీటర్ 50 రూపాయలు ఇచ్చేవాడు. ఇప్పుడు ఏమంటే 2.5కి 45 రూపాయలు. ఇట్లా amount తగ్గించేసాడు, కిలోమీటర్ పెంచాడు. 2.5 కిలోమీటర్ పికప్ డ్రాప్ పోవాలి, పికప్ కిలోమీటర్ పోవాలి. అందులో ఫ్రీ బస్సులు వేరే ఉన్నాయి. ఎలా ఆటో వాళ్ళు ఎలా బతకాలి ఏమి వీళ్ళు కూడా ఆలోచించాలి. మదనపల్లి ఆఫీస్ అన్నారు. ఆఫీస్ దగ్గర పోతే ఆ మనిషి ఉండడు. అతను ఫోన్ చేసే ఫోన్ రెస్పాండ్ లేదు, స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. మాట్లాడితే కంపెనీతో మాట్లాడుకొని అంటాడు. ఎలా బతకాలి ఏమి మీరు కూడా కొద్దిగా రాపిడొ వాళ్ళు న్యాయం చేయాలి ఆటో వాళ్ళందరికీ, మదనపల్లి ఆటో డ్రైవర్లందరికీ కొద్దిగా చూస్తే బాగుంటుంది మేము అనుకుంటున్నాము. ముందులాగా రేట్లు పెడితే అందరూ హ్యాపీగా తోలుకుంటారు, లేదంటే మళ్ళీ ర్యాపిడ్ అంతా లాగౌట్ చేసేస్తారు. తగిన న్యాయం చేయాలని ర్యాపిడ్ వాళ్ళని కోరుకుంటున్నాం.